అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో జనవరి నెలలో వచ్చేటువంటి ముఖ్యమైన పండుగల గురించి తెలుసుకుందాం. జనవరి 1వ తారీఖు ఆంగ్ల సంవత్సరాది. జనవరి 3 పౌర్ణమి, పౌర్ణమి వ్రతం, శ్రీ సత్యనారాయణ స్వామి పూజ. జనవరి 6 సంకటహర చతుర్థి. జనవరి 11 ఉత్తరాషాఢ కార్తె. జనవరి 12 స్వామి వివేకానంద జయంతి, నేషనల్ యూత్ డే. జనవరి 13 భోగి పండుగ. జనవరి 14 ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభం, మకర సంక్రాంతి. జనవరి 15 కనుమ పండుగ. జనవరి 16 మాస శివరాత్రి, ప్రదోష వ్రతం. జనవరి 18 అమావాస్య, చోళంగి అమావాస్య. జనవరి 23 సరస్వతీ పూజ, నేతాజీ జయంతి. జనవరి 24 శ్రావణ కార్తె, స్కందషష్ఠి. జనవరి 25 రథసప్తమి. జనవరి 26 భీష్మాష్టమి, రిపబ్లిక్ డే. జనవరి 29 జయ ఏకాదశి. జనవరి 30 మహాత్మా గాంధీ వర్ధంతి, ప్రదోష వ్రతం. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to channel. Thank you everyone.